నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని విషయాలు చెప్పుకుందామండి. ఇక కొన్ని విషయాలు అంటే కొంత పిసినారితనం అనుకుంటారు, కొంత జాగ్రత్త అనుకుంటారు. అలాంటి వాళ్ళ ఒక కథ గురించి చెప్పుకుందాం. చాలా వరకు కొంతమంది జాగ్రత్తలతో పాటు పిసినారితనం కూడా వస్తుంది. ఆ తర్వాత జాగ్రత్త పడినంతకాలం పడ్డారు కదా, ఏదో కాస్తో కూస్తో సంపాదించుకున్నారు, ఇక బాగుందాము అనుకునే సమయానికి ఆ పిసినారితనం వాళ్ళతో పాటే ప్రయాణం చేస్తూ ఉంటుంది. గరికపాటి వారు ఒకసారి చెప్తారు, ఒక పిసినారి వాడు అరటిపళ్ళు తెచ్చుకున్నాడు. వాడు తెచ్చుకున్నప్పుడు శుద్ధంగా బాగా మంచి పండుగ ఉంది కదా, ఫ్రెష్గా, అది తినకుండా ఏదో కాస్త కుళ్ళిపోయిందో పాడైపోయిందో ఉంటుంది కదా, అంతవరకు తీసేసి అది పడేసేసి మిగతా అది తింటాడు. పక్క రోజు తినబోయేటప్పటికి ఆ మంచి పండు కాస్త మళ్ళీ కొంచెం కుళ్ళిపోయి ఉంటుంది. ఇట్లాగా వాడి కర్మ అది అని ఆయన చెప్పాడు. చాలామంది నేను ఇలాగే చూస్తున్నానండి నేను ఇట్లాగా, కాబట్టి నేను ఈ విషయాలు చెప్తున్నాను. ఇక కాలంతో పాటు మనం మనకు జరగనప్పుడు మనం కొంచెం శ్రద్ధ తీసుకుంటున్నాం అంటే తెలివిగా కాస్త మిగిలించుకోవాలా అన్నట్లుగా దాన్ని జాగ్రత్త చేసుకోవడం అంటారు. ఉన్నదాన్ని అనవసరంగా కుళ్ళబెట్టి పారేసేదాన్ని పిసినారితనం అంటారు. అది ఒకరికి పెట్టడము లేకపోతే సద్వినియోగం చేసుకోవడము ఏదో ఒకటి చేసుకోవాలి, కానీ వేస్ట్గా పడేయడం ఎందుకు పనికిరాకపోయి పోయి అన్న విషయం మీద ఒక చిన్న స్టోరీ చెప్తానండి. ఒక ఊర్లో మారుతీరావు అనే అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోతారు. అప్పుడు నానమ్మ దగ్గరే పెరుగుతాడు. పెరిగినప్పుడు ఆ పిల్లాడు చిన్నప్పటి నుంచి వాళ్ళ నానమ్మ బుద్ధులు అన్నీ నేర్చుకుంటాడు. అట్లాగే ఆమె చిన్నప్పటి నుంచి పిసినారితనంగా పెరిగి ఆ పిల్లాడికి అన్నీ నేర్పించి ఏ వస్తువు పాడేయనిది ఇంట్లోంచి. అట్లాగే పెద్దోడు అవుతాడు, పెళ్లి వయసు వస్తుంది. పొరుగురులో ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తారు. రమాదేవి ఆ అమ్మాయి పేరు. ఈ మారుతీరావు ఆ ఎంతో ప్రేమిస్తాడు ఆ భార్యని. ఆ అమ్మాయి కూడాను ఈ అబ్బాయి అంటే చాలా ఇష్టం, చాలా కేరింగు, అన్నీ బాగుంటాయి. కానీ కొన్ని రోజులే చూడగలరు కదా అంత కేరింగు, అట్లాగా జాగ్రత్తగా ఉండేవాళ్ళని. పోను పోను ఈ అబ్బాయి జాగ్రత్త కాస్త శృతి మించి పిసినారితనంగా మారిపోయింది ఆ అమ్మాయికి చూడంగా చూడంగా. ఇక ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఏదైనా మనం షాప్ నుంచి కొనుక్కొచ్చుకుంటాం కదా, ఆ పేపర్లు అయితేమి, అట్టపెట్టెలు అయితేమి, దానికి కట్టిన దారాలు అయితేమి, ఏది పోనీడు. ఇక సబ్బు బిళ్ళ అనుకోండి, ఓపెన్ చేస్తే ఆ కవర్ ఉంటుంది కదా, అది కూడా దాచిపెడతాడు. అగ్గిపెట్టెలు ఉంటాయి, పుల్లలు అయిపోయాయి కదా, అగ్గిపెట్టెలు కూడా దాచిపెడతాడు. ఇట్లా ప్రతి ఒక్కటి దాచిపెట్టి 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 ఇంటి నిండా ఎక్కడ చూసినా చెత్తే పెరిగిపోయింది. ఇక ఈ అమ్మాయి ఒకరోజు అడుగుద్ది, ఎందుకు ఇవంతా ఉంటే అంటే, ఏమి ఇప్పుడు నీకు అర్థమైంది ఇంట్లో, ఎప్పటికైనా పనికొస్తాయి అని చెప్పాడు. ఇక ఈ అబ్బాయి మాట కాదని లేక అమ్మాయి ఉంచేసుకుంది. అట్లాగే ఒకరోజు వాళ్ళ ఇంటికి వాళ్ళ ఫ్రెండ్ వస్తుంది, స్నేహితురాలు, ఆ అమ్మాయి ఫ్రెండ్. ఆ ఇంట్లో ఉండే చెత్త చెదారం అంతా చూసి, పెళ్ళికి ముందు నువ్వు చాలా శుభ్రంగా ఉండేదానివి, ఇల్లంతా శుభ్రంగా పెట్టుకునేదానివి, మీ ఇంటికి వచ్చినప్పుడు చాలాసార్లు చూస్తున్నాను, నువ్వు చెప్పేదాన్ని కూడాను ఇల్లు శుభ్రంగా ఉండాలని, ఇప్పుడేంది ఇల్లు ఇట్లా పెట్టుకున్నావు, ఎక్కడ పట్టినా చెత్త చెదారమే అని ఆ అమ్మాయి అంటది. అప్పుడు ఈ అమ్మాయి ఏమంటదంటే, భర్త గురించి చెప్తే తక్కువైపోతాడేమో విసినారు అని అనుకుంటారని ఈ అమ్మాయి ఏమంటదంటే, నాకు ఈ మధ్య కొంచెం బాగలేదు, ఓపిక లేక బద్దకిచ్చి నేనే ఇదంతా క్లీన్ చేయలేదు, రేపు చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పొద్ది. ఆ అమ్మాయి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఆలోచిస్తుంది, ఎట్లా ఈయనను మార్చాలి ఏంటి అని అనుకుంటూ ఉండే సమయంలో వాళ్ళ తమ్ముడు వస్తాడు ఊరు నుంచి. ఆ రమాదేవి వాళ్ళ తమ్ముడు వస్తాడు. వచ్చాక వాళ్ళ తమ్ముడికి చెప్పుకుంటే తన బాధ అంతా, ఈయన ఎక్కడ చెత్త అంతా ఇంట్లోనే ఉంచుతాడురా, షాప్ నుంచి వచ్చిన అట్టపెట్టెలు అయితే ఏమి, పేపర్లు అయితే ఏమి, వాటికి చుట్టించిన కవర్లు అయితే ఏమి, లేకపోతే ఏమైనా పెద్ద వస్తువులు తెచ్చుకుంటే వాటికి పెద్ద పెద్ద తాళ్ళు కట్టిస్తారు, ఆ తాళ్ళు ఏంటి, అగ్గిపెట్టి డబ్బాలు కూడా పోనీయడం లేదు, సబ్బు పెట్టి కవర్లు కూడా పో సబ్బు కవర్లు కూడా పోనీయటం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్తాడు. అదే అంతా వింటాడు వాళ్ళ అన్న తమ్ముడు, అంటే తమ్ముడు. విన్న తర్వాత ఆ రోజు రాత్రి పడుకుంటారు. ఇక ఈ మారుతిరావుకి ఎంత జాగ్రత్త అంటే, ఈ జాగ్రత్త కాస్త పిసినారితనంగా అయిపోయింది కదా. ఇక మాటి మాటికి పోయి ఇంట్లో వెనక తలుపు చూసుకుంటాడు, ముందు తలుపు చూస్తాడు, గడి వేసిందా లేదా అని చూసుకుంటాడు, లైట్లు ఒకటికి రెండు సార్లు చూస్తాడు, లైట్లు ఆపున్నాయా లేదని. ఇక మళ్ళీ పొయ్యి దగ్గరికి పోతాడు, గ్యాస్ పొయ్యి ఆపుందా లేదా అని, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ గ్యాస్ పొయ్యి అయితే సరే చెక్ చేసుకోవచ్చు, గ్యాస్ ఒకవేళ లీక్ అవుతుందో ఏమో అని. ప్రతిసారి పోయి ఇట్లాగ చెకింగ్, అర్ధరాత్రి నిద్రలో ఉలిక్కిపడి లేచేది పోయి తలుపు చూసుకుంటాడు వేసిందా లేదా అని, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇట్లా జరిగే సమయంలో అలా తమ్ముడు వచ్చినప్పుడు ఈ విషయాలన్నీ చెప్పొద్దు అమ్మాయి. ఆ రోజు రాత్రి అందరు పడుకుంటారు. పడుకున్న తర్వాత మధ్యలో ఉన్నట్టుండి నిద్రలో ఉలిక్కిపడి లేచిపోయి మళ్ళీ తలుపు చూసుకొని వస్తాడు. తలుపు గడియ పెట్టుంటుంది. సరే అని మళ్ళీ వచ్చి పడుకుంటాడు. పడుకున్నాక అర్ధరాత్రి సౌండ్ వస్తుంది, తెల్లవారుజామున సౌండ్ వస్తే ఏంటబ్బా సౌండ్ వస్తుంది అని మెలకు వచ్చి లేచి చూస్తాడు. లేచి చూస్తే ఒక నల్లటి ముసుగేసుకొని ఒక అతను వాళ్ళ ముందుకే వస్తుంటాడు. వచ్చేసరికి ఈ ఈయన ఎవరు వస్తున్నాడు ఏందో అనుకునే లోపలే అక్కడ ఆ చెత్త సామాన్లో ఉండే ఒక సీసాని తీసుకొని గోడకేసి పగలగొట్టేస్తాడు. పగలగొట్టి ఆ సీసాని ఇట్లా పెట్టి దగ్గరకు వచ్చారంటే పొడి చేస్తాను అని చెప్పని భయపిస్తాడు. ఇక ఆ పక్కనే భార్య ఉంది కదా, ఆ భార్య కూడాను పక్కకు వస్తుంది. ఇద్దరిని ప చంపేస్తాను ఈ సీసాతోటి, రావద్దు అని అంటాడు.
అన్నాక ఇద్దరు కామ్గా అయిపోతాడు. ఇద్దరిని లాక్కుపోయి ఒక గుంజకి ఈ ఈయనంతా దాచిపెట్టున్నాడు కదా తాళ్ళు చెత్త చెదారం అంతా, వాటిల్లో కొన్ని తాళ్ళు తీసుకొని ఆ గుంజకు కట్టేస్తాడు వాళ్ళిద్దరిని. బాగా కట్టేసి చుట్టుగా నోరు ఎత్తారంటే పొడి చేస్తానని చెప్పని అరవనీయకుండా చేసి ఆ ఉన్న ఇంట్లో ఉండే బంగారు కానీ అంతా ఉన్న వస్తువులన్నీ కాస్త రెండు బస్తాలకు వేసేసుకుంటాడు. ఈ చెత్త చెదారం అంతా ఒక బస్తాకి వేసేసుకున్నాడు, ఒకటి రెండు బస్తాలకు వేసేసుకున్నాడు. అన్నీ వేసుకొని వెళ్తూ వెళ్తూ ఏం చేస్తాడు, ఈ చెత్త అంతా అక్కడ పోసేసి వెళ్ళి చుట్టూ పోసి దాంట్లో నిప్పు వెలిగించేసి వెళ్ళిపోతాడు. ఈడు ఇక నా నోరెత్తొద్దు నోరెత్తొద్దు అన్నాడుగా, ఇక వెలి మంటలు వచ్చేసరికి భయపడిపోయి అయ్యో మంటలు ఆర్పేసే మంటలు ఆర్పేయని చెప్పని అరుస్తాడు. అరిచేసరికి వీడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఈ అరుపులు విని వాళ్ళ బామ్మర్ది అంటే ఆ రమాదేవి వాళ్ళ తమ్ముడు పరిగెత్తుకొని వస్తాడు. ఏమైంది బావా ఏమైంది అని వచ్చేసరికి మంటల్లో వీళ్ళిద్దరు కాలుతూ ఇద్దరు నిలబడి ఉంటారు, చుట్టూ మంటలు కాలిపోతూ ఉంటాయి. అప్పుడు వెంటనే పక్కన ఉండే బిందెలో నీళ్ళు తెచ్చి ఆ మంటలన్నీ ఆర్పేస్తాడు. ఆర్పేశాక విషయం ఏంటి అని అంటే, ఎవరో దొంగ వచ్చాడ్రా, మా ఇద్దరిని కట్టేసేసి ఉన్నదంతా ఊడ్చుకొని పోయాడు, ఆ చెత్త చెదారం అంతా మా ముందు పోసి వెలిగించేశాడు, నువ్వు రాకపోయి ఉంటే ఈ పాటికి మేము చచ్చిపోయి ఉందు అని అక్క చెప్పుద్ది. అప్పుడు భర్త అంటాడు, అవును అసలు మన ఇంట్లో దొంగ ఎట్లా వస్తాడు, నేను మధ్యలో కూడా పోయి ఒకసారి చెక్ చేసుకొని వచ్చాను అని అంటాడు. అప్పుడు ఈ భార్య ఏమంటదంటే, పోయిన సంవత్సరం మనం దీపావళికి కాకరొత్తులు వెలిగించాం కదా, గుర్తుందా మీకు, కాకర పువ్వొత్తులు వెలిగించాం కదా, ఆ కమ్ములు కూడా మీరు ఆ పుల్లలు ఉంటాయి కదా ఇనుప కమ్ములు, ఆ కమ్ములు కూడా పోనీయకుండా ఇంట్లోనే దాచిపెట్టారు, వాడు అమాయకుడేం కాదు కదా, ఆ బయట పెట్టున్న ఆ కమ్ములతోటి ఆ గడియను లేపేసి వచ్చుంటాడు, మీరు చేసిన ఈ చెత్త చెదార పనుల వల్లే ఇంత ఘోరం జరిగింది అని భార్య చెప్పద్ది. అప్పుడు దారికి వస్తాడు ఆ మారుతీరావు. ఇక ఇద్దరు అక్కా తమ్ముళ్ళ ప్లాన్ ఇదనమాట. ఏదో అంటారు కదా, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అని. అట్లాగా ఈ అమ్మాయి వాళ్ళ తమ్ముడితో చేరి ఈ ఉపాయం ఆలోచించి ఇల్లు శుభ్రం చేపించుకుంది. తర్వాత నిదానంగా తన సొమ్ము తనకి వాళ్ళ తమ్ముడు ఇచ్చేశాడు. ఆ అమ్మాయి కథ సుఖాంతమైంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది ఇట్లాగే ఉంటారండి, ఎంత వయసు అయిపోయినా కానీ ఇక రేపో మాపు వెళ్ళిపోతాం కాటికి అనుకునేటప్పుడు కూడాను ఇంకా దాచాలి ఇంకా దాచాలి అనుకుంటాడు. ఎవరైనా వాకిటికి వస్తే అంత పెడదామే, మనం తినే దాంట్లోనే కాస్త మిగిల్చి ఒకరికి పెడదాము అని అనుకోరు. నేను చెప్పాను కదా, మేము ఎప్పుడో చిన్నప్పుడు మా పిల్లలు, నెలల పిల్లోడు నా కొడుకు, మా పాప వచ్చి రెండో సంవత్సరం పాప, అలాంటి సమయంలో ఒక పెద్ద ఆమె, అంటే మేము ఊర్లో ఉన్నప్పుడు రొయ్యలు గుంటలు వేసేటప్పుడు ఒక పెద్ద ఆవిడ అవ్వ ఉండేది. అవ్వ చెప్పేది, ఏమైనా ఆమె తినడానికి పెట్టినప్పుడు తెచ్చి నాకు తినమని చెప్పి ఇచ్చేది. అవ్వ నువ్వు తినవ్వా అని అంటే, లేదమ్మా తిను, నాలుగు దాటితే నరకము అనేది ఆమె. ఆ సామెత నాకైతే అప్పటికి ఇప్పటికి మనసులో నిండిపోయిందండి. నా తలలో అట్లాగే ఉండిపోయింది. ఎందుకంటే మనం నాలుక వరకే దాని రుచి తెలుస్తుంది, ఆ తర్వాత లోపలికి పోయాక అది ఏంటో మనకు తెలియదు. అందుకని ఆ పెద్ద ఆమె చెప్పిన మాట, అవ్వ చెప్పిన మాట, అవ్వ చనిపోయి కూడా ఇప్పుడు ఎన్నేళ్ళు, ముప్పై ఏళ్ళు అయిపోయి ఉండొచ్చు బహుశా నాకు తెలిసి. ఆమెని ఈరోజు కూడా నేను మర్చిపోలేకున్నానంటే ఇలాంటి మంచి మంచి మాటలు వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తారండి. ఏదైనా కూడాను అవన్నీ మనం ఆచరించామంటే కొన్ని కొన్ని కాలంతో పాటు మనము మారుతూ ఉండాలి. ఇప్పుడు సోషల్ మీడియాతో పాటుగా పిల్లలు మారుతున్నారు, పిల్లలతో పాటు మనం కూడా మారి, మనం కూడాను పిల్లలతో పాటుగా ఫ్రెండ్స్ లాగా ఉండి వాళ్ళ విషయాలన్నీ మనం తెలుసుకుంటూ ఉంటే కొన్ని కొన్ని మనం వాళ్ళని సర్ది చెప్పగలం, ఇది తప్పు ఇది ఒప్పు అని. ప్రతిసారి మనం రూడ్గా ప్రవర్తించి మనము వాళ్ళని కేకలేయడం, దెబ్బలేయడం, అరవడం ఇలాంటివన్నీ చేస్తే పోను పోను మన దగ్గర ఏ విషయాలు వాళ్ళు చెప్పరు. కాబట్టి ఈ విషయాలన్నీ మీకు చెప్తున్నాను. ఇందులో ఏ ఒక్కటి మీకు పనికొచ్చినా కూడాను నాకు సంతోషమే. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.